యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదువుకుందాము. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచి వారందరికీ చెందునని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమ వీక్షకులారా, అనుదిన వీక్షకులు కావచ్చు, అప్పుడప్పుడు వీక్షకులు కావచ్చు, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో ఉత్సహించి సంతోషించదము. రోజులు ఎంత వేగంగా గడిచిపోతున్నాయో చూడండి. ఇప్పటికే మూడు నెలలు దాటి నాలుగో నెలలో ఇంచుమించు పదిహేను రోజులు, సగం రోజులు గడిచిపోతుంది. మనం అనుకుంటాం న్యూ ఇయర్ న్యూ ఇయర్ అనుకుంటాం. కాలము త్వరగా గడిచిపోతుంది. పొట్టు వలె కాలము గతిస్తుంది అని నహూము గ్రంథంలో ఒక చోట రాయబడింది. టైమ్ is passing, గడిచిపోతుంది. గడిచిపోయిన కాలాన్ని మనం మనం వెనక్కి తీసుకొని రాలేము. నిన్నటి దినాన్ని ఈరోజు మనం తీసుకుని, నిన్న నేను సరిగా ఎంజాయ్ చేయలేదండి, సరిగా రెస్ట్ తీసుకున్నాను, సరిగా పని చేయలేకపోయాను, కాబట్టి నిన్నట్లోకి నేను ప్రవేశిస్తానని సినిమాల్లో చూపించినట్టు టైం మిషన్లో ప్రవేశించడం అనేది నిజ జీవితంలో సాధ్యం కాదు. సినిమాలో ఏదైనా సాధ్యమే, కానీ నిజ జీవితంలో అన్నీ సాధ్యం కావు. దేవునికి సమస్తము సాధ్యమే, కానీ మనుషులకు అన్నీ సాధ్యం కావు. స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. పేతురు చెప్పిన మాట, మీరు పరిశుద్ధాత్మను పొందాలండి అని చెప్పాడు. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకున్నారు, గాయపరచబడ్డారు, వారి గుండె గాయమైంది. పేతురు మాటలు సూటిగా గుచ్చుకున్నాయి.
దాని ఫలితంగా మేమేమి చేతుము? మేము చేయాల్సింది చేయలేదని మాకు అర్థమైంది, చేయకూడనిది చేశామని మాకు అర్థమైంది. అదే దాన్ని వదిలేసేయండి, మా పాస్ట్ వదిలేసేయండి, మా గతాన్ని వదిలేసేయండి. ఈ ప్రసంగానికి ముందు మేమేం చేసామనేది పక్కన పెట్టేసేయండి. ఈ ప్రసంగం తర్వాత ఒక పరివర్తన దిశగా ఒక కొత్త విధానంలో వెళ్ళడానికి మేము నిశ్చయించుకున్నాం. కాబట్టి మేమేం చేయాలో చెప్పండి. యూదా మతం స్వీకరించడానికి మా బోధకులు మా బోధకులు అనబడిన వాళ్ళు సముద్రాన్ని చుట్టూ వచ్చారు, మమ్మల్ని నరకపాత్రులుగా చేస్తున్నారు. మా మతంలో ఉండి మేము నరకపాత్రులుగా మారుతున్నాం. ఈ మార్గములోకి వచ్చి, నజరేను మార్గంలోకి వచ్చి, నరక మార్గంలోంచి, నరక పాత్రత నుంచి బయటికి రావడానికి మీరు మాకు సాయం చేయండి. మేమేం చేయాలి? What shall we do అన్నప్పుడు పేతురును కడమ అపోస్తులను, అనగా పేతురును పదకొండు మంది అపోస్తులను, పేతురును పది మంది అపోస్తులను ప్లస్ కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి అపోస్తులను, కడమ అపోస్తులు లేదా కొత్తగా నియమించబడినటువంటి అపోస్తులు, వారిని అడగ్గా మీరేదో మీ దోచం చేయండి, మా సంబంధం లేదు, మేము చెప్పాల్సింది చెప్పాం, మీరు ఇక మీదట ఈ ఎగతాళి అపహాస్యాలు ఆపండి అనిగా చెప్పింది. ఇక వాళ్ళు అపహాస్యం చేయకూడదని నిర్ణయించుకున్నారు. ఎటు తోచని పరిస్థితులు గుండా వెళ్ళకూడదు అనుకున్నారు. వాళ్ళు చెప్పిన మాట చూడండి, వాళ్ళతో చెప్పబడిన మాట, మీరు మారు మనసు పొందండి. పెంతెకోస్తు పండగ ఆచరించడానికి వచ్చారు. యూదుల యూదయాలోని లేకపోతే యూదులైన మీరు భక్తులని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు మారు మనసు పొందలేదు. మా ప్రభు ఏ మారు మనసును గురించి అయితే బోధించాడో ఆ మారు మనసు మీలో లేకపోవడం విచారకరమైన విషయం. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం, పాపక్షమాపణ కలగాలిగా, పాపాలు పరిహరించబడాలి కదా, పాపాలు కడిగి వేయబడాలి, తుడిచివేయబడాలి కదా. ఎలా సాధ్యం? పాపక్షమాపణ నిమిత్తమై మారు మనసు పొందిన మీరు, అంటే మీకు పాపక్షమాపణ కలగాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొంది ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందండి. మీరు మారు మనసు పొందారు, పశ్చాత్తాపడ్డారు, మేము చేయకూడదండి ఆ మాట, ఆ పని చేయకూడదు, మేము ఆ పని చేయకూడదు, సరే ఏదో జరిగిపోయిందో జరిగిపోయింది, ఇక మీద జరగనీయకుండా చేస్తాం. పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని అనారోగ్యం, సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటి నుంచి విడిపించున్నట్లుగా దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని మీరు పొందుకుంటారు. వరాలు పొందుకుంటారని కాదు, పరిశుద్ధాత్మనే వరముగా పొందుకుంటారు. యేసుక్రీస్తే మనకు వరము కదా. రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనంలో అదే రాయబడింది. ఆయన మనకిచ్చేటువంటి నిత్య జీవం, క్రీస్తు యేసునందులో నిత్య జీవం, అది కృపావరం. It's a gift of grace. ఆ కృపావరాన్ని మనం పొందుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు పొందుకునే పాసిబిలిటీ ఎలా పొందుకోగలరు? Step by steps. ఒకటి మారు మనసు పొందండి, బాప్తిసం పొందండి, that's all. అప్పుడు ఏదో పది స్టెప్స్, పన్నెండు కాపురానికి పన్నెండు సూత్రాలని చెప్పినట్టు పన్నెండు సూత్రాలు చెప్పలేదు, జస్ట్ రెండు, జస్ట్ సింపుల్. ఒకటి మారు మనసు పొందండి, రెండు బాప్తిసం పొందండి. అప్పుడు ఏం జరుగుతుందంటే మీరు పరిశుద్ధాత్మ అనుభవాన్ని, పరిశుద్ధాత్మ అనుభవం అంటే దేవుని రాజ్యపు అనుభవం. దేవుని రాజ్యం భోజనము పానము కాదండి. నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందం. ఇంకా చెప్పాలంటే మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందితే మీరు పరిశుద్ధాత్మ ఆనందాన్ని అనుభవించే అవకాశం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రవేశపెట్టాలనుకున్న రాజ్యములో మీరు ప్రవేశించగలరు. లేదా మీరు పక్కదారి పట్టి అపవాది యొక్క మార్గంలోకి వెళ్ళిపోయి పాతాళ లోకానికి వెళ్ళే అవకాశం ఉంది. నిన్న మనం ఆలోచించిన విషయాలు పరిశుద్ధాత్మను గురించి చెప్పుకున్నాం. పరిశుద్ధాత్మను గురించి ఐదు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. అవి ఏంటి అంటే, ఆయన వరమై ఉన్నాడు, ఆయన దేవుని వరమై ఉన్నాడు. రెండోది, ఆయన వాగ్దానమై ఉన్నాడు. He's a promise, he's a fulfilled promise, he's a promise poured out on the day of Pentecost. Pentecost దినాన కుమ్మరించబడినట్టు వాగ్దానం నెరవేర్పైనాడు. ఆయన ఏమై ఉన్నాడు? He's power. ఆయన శక్తి అయి ఉన్నాడండి. He's almighty power. దేవుడు శక్తి అయి ఉన్నాడు. యేసుక్రీస్తులో శక్తి ఉంది. ఆయన పరిశుద్ధాత్మతోనూ శక్తి చేతను అభిషేకించబడ్డాడు. He was anointed with the Holy Spirit and power. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటి? మూడోది ఆయన శక్తిని, నాలుగోదిగా ఆయన కుమ్మరించబడ్డాన్ని బట్టి జలమై ఉన్నాడని, లేకపోతే వర్షమై ఉన్నాడని, తొలకరి వర్షం కడవరి వర్షమై ఉన్నాడని.
ఐదవదిగా ఆయన సంచకరువై ఉన్నాడని. దేనికి? మన స్వాస్థ్యానికి, మన విశాలమైన స్వాస్థ్యానికి, ఆయన ఎక్కిపోయినటువంటి మునుపున్న చోటుకి, ఆ స్వాస్థ్యానికి. చూడండి, ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. వాగ్దాన దేశము ఉంది అని మోషే చెప్పాడు. ఏమనంటే దేవుడు నాకు చెప్పాడు, నేను వెళ్ళింది లేదు, దాని బార్డర్స్ ఏంటో నాకు తెలియదు, ఏదైనా దేవుడు నాతో చెప్పాడు, దేవుడు నాతో చెప్పింది మీతో చెప్తున్నా నేను. మనం వాగ్దాన దేశం రావాలి, వాగ్దాన దేశం రావాలంటే ఐగుప్తులో ఉండగానే, ఐగుప్తులో ఉంటూనే వాగ్దాన దేశం స్వతంత్రించుకోలేము. ఎంత ఆన్లైన్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పటికీ కూడా ల్యాండ్స్ అక్కడక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. అయినప్పటికీ కూడా మన ప్లాట్ దగ్గరికో, మన సైట్ దగ్గరికో, మనం కొనుక్కున్న స్థలం దగ్గరికి వెళ్లకుండా ఉంటామా? ప్రజలు ఇంక ఇంకా ఇంకా నిశ్చయత కలిగించడానికి, హలో మీరందరూ నమ్మడానికి నేను పనిచేస్తాను. పెద్దలని పది మందిని, పన్నెండు మందిని పంపిస్తాను, గోత్రకర్తల్ని పంపిస్తాను. వాళ్ళు నలభై రోజులు దేశాన్ని వేగు చూస్తారు. వేగు చూసి వచ్చిన తర్వాత చెప్పిన దాన్ని బట్టి మనం స్టెప్ వేద్దాం. ఒకళ్ళు లేదంటే అటువంటి దేశమే లేదు, అదంతా అబద్ధం అండి అని అంటే వెనక్కి వెళ్ళిపోవచ్చు మనం. అది వాస్తవం అయితే దాన్ని స్వాధీనపరచుకోవాలి. అబద్ధమైతే అయ్యో అనవసరంగా ఐగుప్తులో ఉద్యోగాలు పోగొట్టుకున్నామే, ఐగుప్తు వాళ్ళను ఇబ్బంది పెట్టామే, ఐగుప్తులోంచి అనవసరంగా బయటకు వచ్చాము బాధపడేవాళ్ళం. కానీ అది వాస్తవం. ఐగుప్తు ఎంత వాస్తవమో, అరణ్యం ఎంత వాస్తవమో, వాగ్దాన దేశం కూడా అంత వా అంత అంత వాస్తవం. కేవలం వాగ్దాన దేశం అబద్ధం కాదు. ఒకవేళ వాగ్దాన దేశం అబద్ధం అంటే ఐగుప్తు అబద్ధం కావాలి. ఐగుప్తు అనేది లేదు, ఐగుప్తు అనే దేశమే లేదు, అది అబద్ధం అని ఎవరైనా అంటేనా, ఫేస్బుక్లో ఒక పోస్టో వీడియో చేసి పెట్టాను అనుకోండి, దానికి ట్రోల్స్ ఉండవా? ఏమైనా చదువుకున్నా బుద్ధుందా నీకు? ఐగుప్తు అనే దేశం లేకపోవడం ఏంటి? ఇదిగో పలానా చోట ఉంది, పలానా దేశం, ఆ దేశ వైశాల్యం ఎంత, ఆ దేశ ప్రధానమంత్రి అయినా, ఆ దేశ రాజధాని ఇది, ఇన్నింటే లేవని చెప్తామే, చదువులేనివాడు ఎందుకే అని విమర్శించరా? వాగ్దాన దేశము ఉంది అనడానికి ఆధారం ఏంటంటే దాని ముందున్న అరణ్యం ఉంది, దాని ముందున్నట్టు ఐగుప్తు దేశం. ఐగుప్తు దేశము అరణ్యం ఉన్నప్పుడు వాగ్దాన దేశం ఎందుకు లేదు? ఈ లోకం ఉన్నప్పుడు పరలోకం ఎందుకు లేదు? అంటే ఉన్న వాస్తవాన్ని మనం అంగీకరించడానికి మనకు మనసు ఒప్పడం లేదు అంతవరకే. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మాను? యెషయా ప్రవక్త తెలియజేసిన సమాచారాన్ని ఎవడు నమ్మాడు? యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో చెప్పిన సమాచారాన్ని ఎవడు నమ్మాడు? ఎవడు నమ్ముతున్నాడు? సిలువ వార్తను ఎవడు నమ్ముతున్నాడు?
ఓ దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు ఆయన సిలువ వార్తలు ప్రకటించాడని సంహరించాడు. ఆయన ఏదో చెడు చేశాడని కాదు, అంతకుముందు కూడా ఆయన ప్రసిద్ధుడుగానే ఉన్నాడు. అప్పుడు తాగాడని చేశాడని అప్పుడు ఎవరు అనలేదు. చనిపోయిన తర్వాత ఈ కొత్త కథనాలు తీసుకొస్తున్నారు. ఎవరో ఒకరి ద్వారా తెలియకుండా ఉన్నదే ఏంటి? అనేక సంవత్సరాలు సేవలో ఉన్నటువంటి, ఇరవై సంవత్సరాలకు పైగా సేవలో ఉన్నటువంటి దైవజనుడు ఏనాడు మద్య దుకాణానికి పోయింది, చనిపోబోతున్నటువంటి సందర్భంలో చనిపోయినటువంటి రోజు తాను మద్య మద్య దుకాణానికి నాలుగైదు సార్లు వెళ్ళడం, వెళ్ళినప్పుడల్లా రెండు రెండు బాటిలు కొనుక్కోవడం ఏంటండి? ఇంత బురద చల్లడం ఏంటని, ఇంత అక్కసెందుకు మీరు వెళ్ళగక్కడం? ఆ మనిషి చనిపోయినప్పుడు ఎంత దుర్మార్గుడని అయ్యో పాపం అని అనిపిస్తుంది. ఒక మంచి వ్యక్తి, ఒక విలువలకు కట్టుబడిన వ్యక్తి, ఓ నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, ఒక ముస్లిం కుటుంబం నుంచి ఎటువంటి వ్యామోహాలకు ప్రలోభాలకు గురి కాకుండా కన్వర్ట్ అయిన వ్యక్తి అంటే ఆయన ఎంత వాల్యూస్ కలిగిన వ్యక్తి అర్థం చేసుకోవాలి. డబ్బు కోసం ఆశపడి క్రైస్తవత్వానికి వచ్చినోడు కాదు. ఆయనకి డబ్బు ఉన్నప్పుడు డబ్బు కోసం ఎవరో ఆయన్ని బలవంతంగా మత మార్పిడి చేస్తే వచ్చినోడు కాదు. ఏదో తెలివి తక్కువడైతే సరేలేండి ఏదో గుడ్డిగా వాడు చెప్పింది నమ్మారు వచ్చాడు అనుకోవచ్చు. ఆయన అటువంటిది కాదు కదా. ఈ లోకము కషాయ లోకం చూడండి, ఊరిని నిందలేస్తూ చనిపోయినప్పటికీ కూడా ఇంకనూ చంపుతూ, నేను గత ఎపిసోడ్లో చెప్పినట్లుగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ, వ్యక్తిత్వ హననం చేస్తూ, ఎంత విచార. వీటన్నిటికీ దేవుని యొక్క ప్రతిఫలము, దేవుని యొక్క ఉగ్రత ప్రజల మీదకి వస్తుంది. ఒక సందర్భంలో పాస్టర్ ఏజే మాథ్యూస్ గారికి నేను ఫోన్ చేశాను. సార్ మిమ్మల్ని కలవాలి అవి మాట్లాడాను నేను. మీరు పలాని బోరగా బుర్రకథ అనే పుస్తకం రాశారు కదంటండి, ఆ పుస్తకం దాని మీద మీ కౌంటర్ మీ పుస్తకం ఉందా? లేదండి, ఆయన చనిపోయాడు. ఇక మళ్ళీ ఆయన చనిపోయిన వ్యక్తికి ఆయన వాటి మీద మనం విమర్శలు చేయకూడదు అని అక్కడితో ఆపేసామని అన్నారు. ఎంత మంచి సంస్కారం అది. బతికున్నప్పుడు విమర్శించారు మీరు, చచ్చిపోయినప్పుడు విమర్శించారు, ఇంకా మీరు వదిలిపెట్టరా? సరే, ఎంత నీచమైన మనుషులంగా ఉన్నాం, ఎంతో అడ్వాన్స్గా అయ్యాం అనుకుంటున్నాం, కానీ మనం అడ్వాన్స్ కాలేదు, మనం అదో పాతాళ లోకానికి వెళ్తున్నాం. మనం వయసు పెరుగుతుంది. కొంతమంది ఈ రాధా మనోహర్ దాస్ లాంటి ఆ పెద్దవాళ్ళు, వయసు పెరుగుతున్న వాళ్ళు ఎంత సభ్యంగా మాట్లాడాల్సింది పోయి ఆవేశంగా మాట్లాడి దానివల్ల ప్రయోజనం ఏంటి? నీ ఆవేశం వల్ల నువ్వు ఎవరిని సంపాదించుకోగలుగుతున్నావు? నీ ఆవేశం వల్ల ఏం ప్రయోజనం? నువ్వు ఎంత ఆవేశపడినా ఒక కన్వర్షన్ అయినా నువ్వు ఆపగలవా? నువ్వు బలవంతపు గర్వాపసి చేయగలవే కానీ బలవంతపు మత మార్పిడి లేకపోయినప్పటికీ బలవంతపు మత మార్పిడి జరుగుని భావించి చేస్తున్నారే కానీ వయసు పెరిగే కొద్దీ విజ్ఞానం పెరగాలి, పక్వతగా మాట్లాడాలి. ఆ వేదికల మీద రాధా మనోహర్ దాసు గారు మాట్లాడుతున్న మాటలు ఎంత అసహ్యంగా ఉంది. వీటి వల్ల ప్రయోజనం లేదు. ఇవి విద్వేషాలను రేపేటువంటి ప్రసంగాలే. విద్వేషాలు రేపడానికి కాదు దేవుడు మనల్ని ఈ భూమి మీద ఉంచింది, అందరితో సమాధాన పడడానికి. సరే, మనం వీటిలోకి వెళ్ళలేదు. పరిశుద్ధాత్ముడు శక్తి అయి ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు జలమై ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు సంచకరువై ఉన్నాడని మనం నిన్న మాట్లాడుకున్నాం. వాటిలోకి మనం వెళ్ళలేదు. ఈ దినం కొరక ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం.
ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందినని వారితో చెప్పెను.
ఒక వాగ్దానం ఉంది, అది ఇంకా నెరవేరబడలేదు, అది నెరవేరబడబోతుంది. అది ఈ రోజు నెరవేరింది, ఇంకొనూ నెరవేరుతుంది అని పేతురు గారు చెప్తున్నాడు. ఏం వాగ్దానం అది? అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం నేను చదువుతాను, తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం. For God's promise of the Holy Spirit is for you. స్ట్రైట్గా ఫస్ట్గా పరిశుద్ధాత్మను గురించినట్టు వాగ్దానము, ఆత్మను గురించిన వాగ్దానము, ఆత్మను గురించిన దేవుని వాగ్దానం నీకే. It's for you. సహోదరులారా, మేమేమి చేతుము అని అడిగిన మీకే, మూడు వేల మందికే, కేవలం మూడు వేల మందికే కాదు, అండ్ ఫర్ your families, మీ యొక్క కుటుంబాలకి. ఈ పెంతెకోస్తు పండగ ఆచరణకు రాలేక దూరమని, ధనము లేదని ఆగిపోయినటువంటి మీ ప్రాంతంలో ఉన్నటువంటి మీ రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇది మీకు, మీ కుటుంబ సభ్యులకి. అనగా ఈ కుమ్మరింపు పరిశుద్ధాత్మ అని కాదు, అరామిక్ భాషలో ఈ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం అని కాదు, పరిశుద్ధాత్మ కుమ్మరింపును గూర్చిన వాగ్దానము మీకును మీ కుటుంబ సభ్యులకును. For those yet to be born అనగా ఇంకా పుట్టని వారికి, అది అరామిక్లో చేయబడిన తర్జుమా. For those who are far away. అంతేకాకుండా and for every one whom the Lord our God calls to himself. తన దగ్గరికి దేవుడు ఎవరెవరిని పిలుచుకుంటాడు, ఏ జనాంగంలోంచి, ఎవరిలోంచో, ఏ భాషలోంచో, ఏ గోత్రంలోంచి పిలుచుకుంటాడో వారందరి కోసం ఈ వాగ్దానం. ఈ వాగ్దానము విశాలమైన వాగ్ పెద్ద వాగ్దానం. ఈ వాగ్దానం నెరవేరబడాల్సింది అనేకుల జీవితాల్లో నెరవేరాలి.
ఈ వాగ్దానం ఒక రాష్ట్రం కోసమో, ఒక జిల్లా కోసమో, ఒక మండలం కోసమో, ఒక గ్రామం కోసం చేయబడిన వాగ్దానం కాదు. ఉదాహరణకి ఒక వాగ్దానం, ఒక ఎమ్మెల్యే మన వీధికి వచ్చాడు, సరే ఈ వీధి చివరన బోరింగ్ వేస్తా ఉన్నాడు. అది స్థానికమైన వాగ్దానం, అది సార్వత్రికమైన వాగ్దానం కాదు. అంటే దాని అర్థం ఈ వీధి చివర వేసినట్టు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి వీధి చివర బోర్ వేస్తానని వాగ్దానం కాదు. అది బోర్ వేస్తాను అని వాగ్దానం చేశాడు. ఎక్కడ? శాంతినగర్ ఆరో వీధిలో బోర్ వేస్తానని వాగ్దానం చేశాడు, మంచిదే. అలాగని ప్రతి శాంతినగరు అనబడినటువంటి స్థలములో ఆరో వీధిలో బోరు వేస్తాడని కాదు దాని అర్థం. ఒకవేళ ఈయనే వెళ్ళి వేరే ఏదైనా గుంటూరులోనో లేకపోతే ఏలూరులోనో లేకపోతే ఏదే వేరే ప్రదేశంలో ఉన్నటువంటి శాంతినగర్కి వెళ్ళి బోరు వేయాలని చూసి అనుకోండి, నీకేం పని ఇక్కడ, మేము వేసుకోలేమా అంటారు. మనం అర్థం చేసుకోవాలి, వాగ్దానము సార్వత్రికమైనది ఉంది, వాగ్దానము స్థానికమైనది ఉంది. నరేంద్ర మోడీ ఏదైనా వాగ్దానం చేశాడు అనుకుందాం, అది దేశం మొత్తానికి వర్తిస్తుంది, ప్రపంచం మొత్తానికి, అది అమెరికా దేశానికి కూడా. మీ అందరికీ లేకపోతే ఆ రైతు మిత్రానో లేకపోతే పొలంలో లేకపోతే వ్యవసాయకులకు ఇస్తున్నట్టు ఆ పథకం అది ప్రపంచంలో ప్రతి దేశంలోని పౌరునికి వర్తిస్తా? నరేంద్ర మోడీ యొక్క వాగ్దానం వర్తిస్తుంది. అంటే ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రానికి వర్తిస్తుంది అది. అంటే వాగ్దానము సార్వత్రికమైనది ఉంది, స్థానికమైనది ఉంది. మనుషుల వాగ్దానాలు లోకల్, దేవుని యొక్క వాగ్దానాలు గ్లోబల్. అందుకని రాయబడింది ఈ పరిశుద్ధ సార్వత్రికమైనటువంటి అనుభవం, it's universal experience, universal promise, universal Holy Spirit. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సార్వత్రికమైనటువంటి ఒక అనుభవం, పరిశుద్ధ, అంతటా అందరూ మారు మనసు పొందాలి. ఇది కేవలం ఇండియా వాళ్ళకి మాత్రమేనండి, ఇది కేవలం ఇంగ్లాండ్ వాళ్ళకి మాత్రమే, ఇది అమెరికా వాళ్ళకి మాత్రం కాదు. ఈ వాగ్దానం ఎవరికి? అందరికీ, అందరికీ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అంటే నెల్లూరు జిల్లాను మాత్రమే ప్రేమించాడని కాదు, లేకపోతే నెల్లూరు జిల్లాలో శాంతినగర్ను మాత్రం ప్రేమించాడని కాదు దాని అర్థం. That's universal promise. అంటే మారు మనసు అనే సార్వత్రికమైనటువంటి ఒక అనుభవం మనకు ఉండాలి. పరిశుద్ధాత్మ నింపుదలను గురించి కూడా అదే, it's it's universal. దైవ కార్యాలన్నీ సార్వత్రికమైనవి, దైవ కార్యాలు కేవలం స్థానికమైనవి కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం వాడుక భాషలో కూడా చదువుకుందాం.
దేవుడి వాగ్దానాన్ని మీకోసము,
దేవుడు ఈ వాగ్దానాన్ని ఆ మీకోసము, మీ సంతానం కోసం, అనగా మీ పిల్లల కోసం, మీకు పుట్టబోయే పిల్లల కోసం, లేదా పుట్టిన పిల్లల కోసం.
మీ సంతానాన్ని కోసము ప్రభు ఆహ్వానించబోయే
ప్రభువు ఆహ్వానించలేదు, ఇంకా ఆహ్వాని మిమ్మల్ని ఆహ్వానించినట్లుగా మరికొంతమందిని నా సువార్త ద్వారా, లేకపోతే యోహాను సువార్త ద్వారా, లేకపోతే యాకోబు సువార్త ద్వారా, లేకపోతే పౌలు సువార్త ద్వారా, ఎవరో ఒకరి సువార్త ద్వారా
ఆహ్వానించబోయే
ఆహ్వానిస్తాడు. He will give invitation through gospel, the preaching of the gospel.
దూర దూర ప్రాంతాల వారందరికీ
దూర దగ్గర వాళ్ళకి మాత్రమే కాదు, దూర ప్రాంతం వాళ్ళకి,
వారందరి కోసం చేశాడు.
అనగా భూదిగంతముల వరకు ఉన్న వారికి కూడా ఆయన వాగ్దానం చేశాడు. ఏం వాగ్దానం చేశాడు? డబ్బులా, ఆరోగ్యమా, తలనొప్పి తగ్గడమా, కాళ్ళ నొప్పులా, కీళ్ళ నొప్పులు తగ్గడం, ఏంటి? పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం అని రాయబడింది. తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తానని చెప్పాడు. ఈ సార్వత్రిక వాగ్దానపు అనుభవం, సార్వత్రికమైనటువంటి అనుభవాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, మన మూలవాక్యం కనుక దాన్ని చదవాల్సిన అవసరం లేదు. యూదులకు వారి పిల్లలకు, అక్కడ ఉన్న వారికి, వారి నెక్స్ట్ జనరేషన్కి, అక్కడున్న వారికి, అక్కడ లేని వాళ్ళకి, అక్కడ ఉన్న వారికి సంబంధించిన వారికి, యూదులకును వారి పిల్లలకు, వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళకు అనుగ్రహించబడేటువంటి భౌతికమైన కుమారులు, ఆత్మీయమైన కుమారులు. ఒకటి ఆ సార్వత్రికమైన వాగ్దానము యూదులకు వారి పిల్లలకి. రెండోది, రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో దూరస్తులైన వారికి, దూరమైపోయిన వాళ్ళకి, దూరదేశానికి వెళ్ళిపోయిన వాళ్ళకి, తండ్రిని విడిచి వెళ్ళిపోయినటువంటి వారికి, తప్పిపోయిన కుమారులకి, తప్పిపోయిన కుమార్తెలకి. పదో అధ్యాయము నలభై ఆరో వచనంలో రాయబడింది, అన్యజనుల మీద సహితము పరిశుద్ధాత్మ కుమ్మరించబడటం చూసి వారు విభ్రాంతి నొందారు, షాక్ అయిపోయారు, దిగ్భ్రాంతికి గురి. ఏంటండి ఇది? మనకంటే మనం ప్రార్థనా పరులం, భక్తులం, పరిశుద్ధులం, మన కుమ్మరించబడింది, కానీ వాళ్ళేంటి వాళ్ళ మీద కుమ్మరించబడింది? అరే బాబు, అందరి మీద కుమ్మరిస్తానని వాగ్దానం చేసినప్పుడు ఇందులో నేను పరిశుద్ధుడిని కాబట్టి నా మీద కుమ్మరించబడిందని అతిశయించడంలో అర్థం ఏంటి? చూడండి, రెండో విషయము దూరస్తులందరికీ. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండో అధ్యాయము పదిహేడవ వచనం, టూ సెవెంటీ.
అంత్యదినములందు నేను మనుషులందరి మీద ఆత్మ కుమ్మరించెదను.
మనుషులు కొందరి మీద కాదు, మనుషులందరి మీద, అనగా మనుషులు అనేకుల మీద, మనుషులందరి మీద, అంటే అందరి మీద అంటున్నప్పుడు యూనివర్సల్. ఇది మా క్యాస్ట్ వాళ్ళకి సంబంధించిన అభిషేకం అండి, ఇది మా డినామినేషన్ వాళ్ళకి, ఇది మా చర్చ్ వాళ్ళకి కాదు, ఇది అందరికీ. స్తోత్రం. ఇప్పటికే మనుషుల మధ్యలో చాలా డివిజన్స్ ఉన్నాయి, విభజనలు ఉన్నాయి, చాలా గ్రూపులు ఉన్నాయి. కానీ దేవుడు చెప్పేది ఈ గ్రూపులన్నింటినీ పక్కన పెట్టేసి గ్రూపుల్లో మనుషులు పెట్టుకొని దేవుడు మాట్లాడడం లేదు. దేవుడికి గ్రూపులు వస్తాయని కూడా తెలుసు.
మీలో యోగ్యుడైన వాడెవడో కనబడి నిమిత్తం మీ మధ్యలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు అని రాయబడింది మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో. దేవుని స్తోత్రం. ఒకటి యూదులకు వారి పిల్లలకి, రెండు దూరస్తులకి, మూడు అందరికీ, నాలుగు రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో రాయబడింది. అది కుమారులకును కుమార్తెలకును, దాసులకును దాసురాండ్రకును. అనగా కుమారులకి దాసులకి, కుమార్తెలకు దాసురాండ్లకి, అనగా మేల్కి ఫీమేల్కి, స్త్రీలకు పురుషులకు, యంగ్ జనరేషన్ అయినటువంటి స్త్రీలకి పురుషులకి. ఈ ఆత్మ వచ్చి అందరి మీద కురవడం వల్ల, కుమ్మరించబడ్డం వల్ల, పోయబడ్డం వల్ల వాళ్ళందరూ ఒకటైపోయారు. వాళ్ళ మధ్యలో ఐక్యత వచ్చింది. వాళ్ళందరూ ఒక కాడి కిందకు వచ్చినటువంటి రెండు పశువుల్లాగా మారారు. వేరువేరుగా ఉన్న పశువులు ఒక కాడి కిందకు వచ్చేసారు. వేరువేరుగా ఉన్న పని వాళ్ళు ఒక పొలంలోకి వచ్చేసారు. ఈక్వాలిటీ వచ్చేసింది, సమానత్వం వచ్చింది. ఒకే దేనారము తీసుకోవడానికి, ప్రతిఫలంగా జీతంగా తీసుకోవడానికి సిద్ధంగా ఉండవలసిన వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కుమారుల మీదను కుమార్తెల మీదను, దాసుల మీదను దాసురాండ్ర మీదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరి మాటగా చెప్పి నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం మరియు ఆరో వచనం. అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం.
వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతి మేము వినలేదని చెప్పి
పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మేము వినలేదండి. మాకు ఎక్కువ మా సంఘంలో యేసుక్రీస్తు యేసుక్రీస్తు యెహోవా దేవుడు అంటున్నారు కాబట్టి పరిశుద్ధాత్ముడు ఉన్నాడనే సంగతి మాకు తెలియదు. ఉన్న సంగతి చెప్తున్నాం, వాస్తవాన్ని ఒప్పుకుంటున్నాం అని నిజాయితీగా ఒప్పుకున్నాడు. No problem. పరిశుద్ధాత్మ అనే పేరు వినకపోతే, పరిశుద్ధాత్మ అనే మాట వినకపోతే, పరిశుద్ధాత్మ అనే పదము మీ డిక్షనరీలో లేకపోయినా నో ప్రాబ్లం. మీరు ఆత్మను పొందాలి. ఆరో వచనంలో రాయబడిన మాట,
తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
పౌలు వారి మీద చేతులుంచగా, యెరూషలేములోంచి తీసుకొచ్చిన నూనె పోయగా, ఒలీవ నూనె రాయగా, చుక్కలు చుక్కలుగా పోయగా, అది కాదు, వారి మీద చేతులుంచగా, వారి మీద చేతులుంచగా ఏం జరిగింది?
పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
ఎవరి మీదకి వచ్చింది? ఎఫెసీలోని పన్నెండు మంది పురుషుల మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి కూడా తెలియని వాళ్ళ మీదకి వచ్చాడు ఆయన. పరిశుద్ధాత్మను ఎలాగైనా పొందుకోవాల్సి తాపత్రయపడిన వాళ్ళ మీద కాదు ఆయన వచ్చింది. పరిశుద్ధాత్మను ఎలా పొందుకోవాలని పుస్తకాలు చదివిన వాళ్ళ మీద, ప్రసంగాలు విన్న వాళ్ళ మీద కాదు ఆయన వచ్చింది. పరిశుద్ధాత్మను పొందుకొని మెట్లు, ఒకటో మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు అని ఏడు మెట్లు తెలుసుకున్న వాళ్ళ కోసం కాదు. అసలు పరిశుద్ధ ఫస్ట్ టైం వింటున్నామండి ఆ మాట. అన్న వాళ్ళ మీదకి, అవగాహన లేని వాళ్ళ మీద కూడా ఆయన కుమ్మరించబడ్డాడు. ఒకటి యూదులకు వాళ్ళ పిల్లల మీదకి, రెండోది దూరస్తులకి, మూడోది అందరి మీదకి, నాలుగోది కుమారులు కుమార్తెలు దాసులు దాసురాండ్ర మీదకి, ఐదోది అవగాహన లేని వారి మీదకి సార్వత్రికమైనటువంటి ఒక పరిశుద్ధాత్మ అనుభవం. అంత్యదినాలు అనగా యోవేలు ప్రవచనం నెరవేరి ఇంకా నెరవేరబోతున్నటువంటి దినముల్లో అట్టి గొప్ప ఆత్మ కుమ్మరింపు కోసం ఎదురు చూస్తూ వ్యక్తిగతంగా ఈ ఆత్మానుభవం కలిగి ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.